నమస్కారం అండి. నేను డాక్టర్ రామ్ కార్తీక్, ఎస్కోట్ సాయికృష్ణ హాస్పిటల్కి వచ్చాను. నేను ఇక్కడ రాజుగారి హాస్పిటల్ అనగా సాయి వెంకటేశ్వర హాస్పిటల్ ఆధ్వర్యంలో kothavalasa, Vizianagaram జిల్లా శృంగవరపుకోట మండలం కొత్తవలసలోని ఉచితంగా ఆర్థోపెడిక్ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాం. ఇందులో ఇప్పుడు దాకా 50 మంది వాళ్ళ యొక్క దీన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఇక్కడ రూరల్ ఏరియాలో చాలా మందికి మోకాళ్ళ అరుగుదల లాంటి కీళ్ళ మార్పిడి, పెద్ద పెద్ద ఆపరేషన్ ఉండాలని అపోహలో ఉండి చాలా మంది భయపడుతూ కీళ్ళ మార్పిడి తట్టుకోలేమని అనుకుంటుంటారు. అంటే ప్రతి ఒక్కరికి కీళ్ళ మార్పిడి అవసరం లేదు, వాళ్ళకి అవగాహన అందించాలి అని చెప్పి కీళ్ళ మార్పిడి లేకుండా వేరు వేరు ఆప్షన్స్ ఇవన్నీ వాళ్ళకి చెప్పడానికి, కానీ రెగ్యులర్గా వాళ్ళకి ఫెయిల్ కేసు ఏమైనా ఉంటే వైజాగ్ వెళ్తే చాలా ఖర్చు అయిపోద్ది అనే అపోహలో కూడా ఉంటారు. వాటిలో వెంటనే కొంచెం అపోహలన్నీ నివృత్తి చేయడానికి అని చెప్పి ఇక్కడ ఫ్రీ ఉచితంగా మెడికల్ క్యాంప్ జరపడం జరిగిందండి. Thank you.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.